నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మనం గత కొన్ని వీడియోలుగా ఏ ఏ ప్రొఫెషన్స్కి వెళ్ళినట్టయితే పిల్లలు అభివృద్ధి చెందుతారు, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఏ రంగం వైపు వెళ్ళాలి, ఎంపీసీకి వెళ్ళాలా, ఎంఈసీకి వెళ్ళాలా, సిఈసీకి వెళ్ళాలా, అలాగే ఫార్మసీ రంగం వైపు వెళ్ళాలా, అలాగే బైపీసీ చేసి డాక్టర్స్ అవ్వాలా, లేదు హోటల్ మేనేజ్మెంట్స్, బీబీఎంలు, ఇలా మనం ఎటు వెళ్ళాలి ఇంటర్మీడియట్లో, తర్వాత ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఎటు వెళ్ళినట్టయితే మనకి బాగుంటుంది, వృత్తి ఉద్యోగాల్లో తొందరగా అనుకూలత అనేది సాధించగలుగుతాము, ఉద్యోగాలు అనేవి కూడా సాధిస్తాము అని చెప్పని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. గత పది పదిహేను వీడియోలుగా మనం చెప్పుకుంటున్నాం. ఇంకొక నాలుగైదు వీడియోలు చేసుకుంటే అయిపోతుంది దీని మీద. కాబట్టి మేజర్గా ఉన్న ఏవైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో, మేజర్గా ఉన్న ప్రొఫెషన్స్ని మనం కవర్ చేసినట్టు అవుతుంది. అన్నిటినీ చేయలేము, చాలా రకరకాలు ఉంటాయి. కాబట్టి మేజర్గా ఉన్నవి ఇప్పుడు జనాలు ఎక్కువగా అధికంగా ఉన్నవే మనము చేసే ప్రయత్నం చేస్తున్నాం. అట్లాంటిదే ఎంతో కష్టతరమైనది మరొక ప్రొఫెషన్ సిఏ, చార్టెడ్ అకౌంటెంట్స్, అలాగే సిఎస్ కంపెనీ సెక్రటరీస్, అలాగే ICWA, ఇవన్నీ కూడా అకౌంట్స్కి సంబంధించిన ప్రొఫెషన్స్. కాబట్టి వీరికి ఏ ఏ భావాలు, ఏ ఏ గ్రహాలు కారకత్వాలు వహించాలి, ఎలా ఉండాలి దీని మీద అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇవి చాలా కష్టతరమైన కోర్సులు, చాలా కష్టపడి చదవాలి. మనము పది గంటలు కాదు, పదిహేను గంటలు కాదు, ఊరికే కూర్చుని చదువుకుంటూ ఉంటే ఉపయోగం లేదు. అది పుస్తకంలో ఉన్నది మనం మస్తకంలోకి వెళ్ళాలి. ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని ఇంప్లిమెంట్గా చేసుకునేటట్టుగా పేపర్ మీద పెట్టగలగాలి. ఆ టైంకి మనకి గుర్తు రావాలి. ఆ సబ్జెక్ట్స్ అలాగే ఉంటాయి. వాటిల్లో గ్రూప్ ప్రతి year group one, group two అని ఉంటాయి, ఇంటరు ఫైనల్ అని. సో దీని గురించి మనం తెలుసుకునే అంశాలు అవి పిల్లలు అందరూ తెలుసుకుంటారు. ఏ ఏ అంశాలు మనం కావాలి, ముఖ్యంగా మనం ఎలా ఉంటే మనము వీళ్ళు సక్సెస్ అవుతారు సిఏలో, ఏ ఏ గ్రహాలు ఎక్కువగా మనకి కారకత్వం వహిస్తాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్ని వీడియోల్లో లాగానే ఇక్కడ కూడా మనకి బుధుడు, గురువు మనకి కారకత్వం వహించాలి. ముఖ్యంగా బుధుడు కమ్యూనికేషన్స్, అలాగే మనం చూసుకున్నట్టయితే గురువు. మనం చదువుకున్నది మన జ్ఞాపకం రావాలి, చదువుకున్నది ఇక్కడ ఉండాలి, ఇక్కడి నుంచి మనం మళ్ళీ మాట్లాడగలగాలి, చెప్పగలగాలి అంటే బుధుడు. ఈ ఇద్దరి కాంబినేషన్ కారకత్వాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనం చూసినట్టయితే బుధుడు తొందరగా లెక్కలు వేయాలి. లెక్కలు వేయాలంటే మనం చూడండి, లెక్కల మాస్టర్ లాగానే సీఏలకు కూడా కూడా ఇది కావాలి. టీచింగ్లో అక్కడ లెక్కల మాస్టర్కి, మ్యాథ్స్ టీచర్స్కి వాళ్ళకి ఎక్కువ కారకత్వం బుధుడు చాలా ఫాస్ట్గా ఉంటారు. అలాగే ఇక్కడ కూడా వీరికి కూడా ఏంటి ఆ ఉంటేనే వీళ్ళు లెక్కలు అవి సరిగా వేయగలుగుతారు, తొందరగా వేయగలుగుతారు అని మనం చెప్పవచ్చు. కాబట్టి వీళ్ళకి మ్యాథమెటికల్ స్కిల్స్ అనేది ఎక్కువగా అవసరం అవుతాయి. అలాగే గురువు దేని మీద ఫోకస్ చేయాలి, ఎంతవరకు ఉండాలి, మనం ఏ ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అనే అంశాలన్నిటినీ కూడా గురువు అనేది మనకి చూపిస్తుంది. నాలెడ్జ్ అనేది, విజ్డమ్ అనేది మనకి తెలివి ఉండటం వేరు, అది సరైన సమయంలో అప్లికబుల్ చేయటం అనేది ఎంతో అవసరం. కాబట్టి గురువు అనేది ఇక్కడ కారకత్వం వహిస్తారు. అలాగే స్ట్రాంగ్ సన్, ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కొంతమంది పేరు మోసిన చార్టెడ్ అకౌంటెంట్స్ ఉంటారు, బాగా ఒక్కొక్కళ్ళు దగ్గర ఇరవై ముప్పై మంది అలా పనిచేస్తుంటారు. మనం లాయర్ వృత్తి చేసుకున్నప్పుడు కూడా చేసుకున్నాం, అక్కడ కూడా సన్ కారకత్వం వహిస్తే ఆయన దగ్గర ఒక ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది చేస్తూ ఉంటారు. అలాగే సీఏల దగ్గర కూడా చాలామంది పని నేర్చుకుంటూ ఉంటారు, ఆర్టికల్స్ చేస్తూ ఉంటారు, ఆర్టికల్స్ రాస్తూ ఉంటారు, ఆర్టికల్స్ చేస్తున్నామండి అంటారు. కొంతమంది మీరు అడిగినట్టయితే మీ చుట్టాల్లో, స్నేహితుల్లో వాళ్ళ పిల్లలు చెప్తూ ఉంటారు, సీఏ అయిపోయిందండి లేదా ఇంటర్ అయిపోయింది ఆర్టికల్స్ చేస్తున్నానండి అంటారు. సో వీటి అన్నిటికీ కూడా మనకి స్ట్రాంగ్ సన్ అనేది కావాలి. అలాగే ఇక్కడ మూన్ కంజంక్షన్ కూడా ఉన్నట్టయితే సన్తో వాళ్ళకి బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. బుధుడు కానివ్వండి, బుధుడు ఎప్పుడూ కూడా దగ్గరగానే ఉంటాడు కాబట్టి బుధుడు చాలా క్లోజ్ కంజంక్షన్లోనే ఉంటారు. కాబట్టి వీరికి మళ్ళీ ఇక్కడ బుధాదిత్య యోగం ఉన్న, రవి బుధులతో కలిసి ఉన్న వీరు గవర్నమెంట్ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే గవర్నమెంట్ రంగ సంస్థల్లో వీళ్ళు అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఉంటారు, మంచి పొజిషన్లో ఒక జిఎం స్థాయిలో అలా ఉంటారు. C A, chartered accountants, I C W A chartered accountants అంటే సిఏ సిఏ సిఎస్ కంపెనీ సెక్రటరీస్గా కొంతమంది చేస్తూ ఉంటారు. అలాగే ఐసీడబ్ల్యూఏ కూడా చేసి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు ఫైనాన్స్ దాంట్లో జిఎం స్థాయికి. ఆ తర్వాత ఇంకా ప్రమోషన్స్ ఉన్న ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు వెళ్ళే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనకి చూసుకున్నట్టయితే ముఖ్యంగా నైన్త్ భావము, అలాగే హయ్యెస్ట్ స్టడీస్ కాబట్టి ఇవి నైన్త్ భావం అనేది బాగుండాలి. ఆ భావాధిపతి ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని కూడా చూడాలి. పంచమాధిపతి, భావాధిపతి, లగ్నాధిపతి ఎంత కష్టపడతారు వీళ్ళు, ఇది సాధిస్తారా లేదా అనే దానికి మనకి లగ్నాధిపతే మనకి చెప్తారు. ఏ వృత్తిలో అయినా, ఎక్కడ అయినా, ఏ రంగంలో అయినా సరే ముందు లగ్నాధిపతి అనేవాడు బాగుండాలి. ఉంటే కనుక వాడు ఎప్పుడైనా ఏదైనా సరే సాధిస్తారు, ఏదైనా నేర్చుకుంటారు, పైకి వెళ్తారు. కొంత ఉంటుంది, ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండవు. పరిస్థితుల్ని బట్టి కొంత ప్రతి మనిషిలో కూడా మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి బేసికల్గా మనం చూసుకోవాల్సిన భావాలు వచ్చేటప్పటికి లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతిని మనము ఎక్కువగా చూడాలి. అలాగే న్యాచురల్గా దశమాధిపతి శని కారకుడు. ఇక్కడ కూడా వీళ్ళకి డిసిప్లిన్ అనేది చాలా కావాలి. ఒక పది పన్నెండు గంటలు కూర్చుని చదవటం అనేది మామూలు విషయం కాదండి. ఒక గంట రెండు గంటలే ఒక చోట ఉండలేరు చాలామంది. తానున్న సీట్లో కూడా కూర్చోలేరు చాలామంది. ఎటు అటు లేచి వెళ్ళాలి. కనీసం మనం చూస్తూ ఉంటాం కొన్ని కంపెనీస్లో టీ తాగటానికనో ఇంకోటానికో గాలి పీల్చుకోవటానో, సరే గవర్నమెంట్ ఆఫీసుల్లో అది సర్వసాధారణం, వాళ్ళు తిరుగుతూ ఉంటారు. సో అంటే వాళ్ళని మనం తక్కువ చేసి మాట్లాడటానికి వీల్లేదు. వాళ్ళకున్న పని కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఆ లీనియన్స్ ఆ ప్ర స్పేస్ దొరుకుతుంది కాబట్టి వెళ్తారు. కాబట్టి ఉన్న చోటే కూర్చోలేరు చాలామంది. ఒక పది పన్నెండు గంటలు ఇలా కూర్చుని చదవటము, ఆ చదువుకున్న దాన్ని మనం బుర్రలో పెట్టుకుని ఎప్పుడు ఎగ్జామ్స్లో రాయటం, ఎందుకంటే అన్ని గ్రూపులు పాస్ అవ్వాలి. అగ్రిగేట్ చేస్తే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ దాటాలి. ఒక్క ఒక్క మార్కుతో తగ్గినా కూడా అది ఫెయిల్ అయినట్టే వాళ్ళు చెప్తారు. కాబట్టి మళ్ళీ రాసుకోవాలి ఆ సబ్జెక్ట్. సో ఇలా గ్రూప్లో దాంట్లో నాలుగు దీంట్లో నాలుగు చేసుకోవటం, కొంతమంది మధ్యలో ఆగిపోతారు, ఫైనల్ చేయలేక కొంతమంది వదిలేస్తారు, ఇంటర్తోనే ఉద్యోగాలు కూడా చేసుకుంటూ ఉంటారు. సో వీటన్నిటికీ వారి వారి గ్రహాలు ఇలాగే మనం అనుకున్నట్టుగా నైన్త్ లార్డ్ ఎక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, దాన్ని బట్టి వీళ్ళు సాధిస్తారా లేదా అనేది మనం చెప్పవచ్చు. లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి ఎవరికైనా సరే వీళ్ళ ముగ్గురు యోగకారకులు, మనం చాలాసార్లు చెప్పుకున్నాం, వాళ్ళు బాగుండాలి. తర్వాత న్యాచురల్గా టెన్త్ లార్డ్ ఎవరు, లగ్నాన్ని బట్టి టెన్త్ లార్డ్ మారుతూ ఉంటారు. అలాగే న్యాచురల్గా టెన్త్ లార్డ్ మకరానికి శని, కాబట్టి ఆయన్ని కూడా మనం పరిశీలించాలి. శాటర్న్ ఎలా ఉన్నారు, డిసిప్లిన్ ఉందా లేదా వ్యక్తికి, ఎలా వెళ్తారు, ఏ రంగాల్లో వెళ్తారు, ఇవన్నీ కూడా మనం పరిశీలించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అలాగే మనం వచ్చేటప్పటికి గ్రహాలు వచ్చేటప్పటికి చూసుకున్నట్టయితే మెర్కురీ మనం ముందే చెప్పుకున్నాం, లెక్కలు, ఎనలిటికల్ స్కిల్స్, మ్యాథమెటికల్ స్కిల్స్, వీటన్నిటికీ కూడా బుధుడు కారకత్వం వహిస్తాడు అని చెప్పని మనం చెప్పుకున్నాం. తర్వాత గురువు, నాలెడ్జ్ ఉండాలి, విజ్డమ్ ఉండాలి. వీటి వీటిని మనం వాటిని అనుసంధానంగా వీటికి ఈ స్కిల్స్కి తోడైతే వారు ఎంతైనా సరే పైకి వస్తారు అని చెప్పని చెప్పాలి. తర్వాత అండర్స్టాండింగ్ ఆఫ్ ఫైనాన్షియల్ స్కిల్స్, మనం బయట ఏం జరుగుతోంది, ఏవేమి మార్పులు వస్తున్నాయి ఫైనాన్షియల్గా అనేది కూడా మనం చూస్తూ ఉండాలి. మన స్టేట్లో, కంట్రీలోనే కాకుండా బయట నుంచి కూడా ఏం జరుగుతోంది అనే విషయాలు వీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. దాన్ని బట్టే వీరు ఈ రంగంలో ఉంటారా లేదా అనే దాన్ని బట్టి మనము చెప్పవచ్చు. మనీ మేనేజ్మెంట్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. వీరు చేసేది ఏంటి, న్యాచురల్గా వీళ్ళు పెట్టుకునేది ఎందుకు, ట్యాక్సులు తగ్గించి సేవింగ్ చేయడానికి కంపెనీస్ వాళ్ళు, ఆ బిజినెస్ వాళ్ళు ఎవరైతే చేస్తూ ఉంటారో, ఇండస్ట్రీస్ వాళ్ళు, వీళ్ళు కూడా వీళ్ళకి లక్షల జీతాలు ఇచ్చి పెట్టుకునేది ఎందుకు, వారు చేసే దాంట్లో వాళ్ళకి ట్యాక్సులు తగ్గించి లాభాలను చే చేకూర్చడానికే పెట్టుకుంటారు. ఈ సిఎస్ఎన్ కానీ సిఏ సిఏలు కానీ ఐసీడబ్ల్యూలు కానీ ట్యాక్సేషన్ చూసుకుంటూ రెగ్యులర్గా ట్యాక్స్ పేమెంట్లు కడుతూ ఏవి ఎప్పుడు కట్టాలో అవన్నీ చూసుకుంటూ వీటి వల్ల చేస్తూ ఉంటారు. కాబట్టి ధనాన్ని మానిటర్ చేయాలన్నా గురువు కారకత్వం వహించాలి, ద్వితీయానికి కారకుడు. అలాగే ద్వితీయ స్థానాన్ని కూడా లగ్నాన్ని బట్టి మనం చూడాలి. న్యాచురల్గా కూడా చూసినట్టయితే వృషభం. కాబట్టి వీటన్నిటినీ కూడా పరీక్ష చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఫైనల్గా పిల్ల లేదు, పిల్లాడితో ఒకసారి కూర్చుని మాట్లాడి ఎలా ఉన్నాడు, ఎలా వెళ్తాడు, వాడి ఆలోచన సరళి ఎలా ఉంది, టెన్త్ తర్వాత వాడు ఎలా ఉన్నాడు, ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉంది, మీ స్నేహితులు పిల్లలు ఎలా ఉన్నారు, దాన్ని చూడాలి. వాళ్ళని కించపరచడం కాదు, నువ్వు ఇంత ఇలా ఉన్నావు, ఇలా చేస్తున్నావు, ఏమీ రాదు నీకు, ఏమీ తెలియదు, మా ఫ్రెండ్ పిల్లాడు చూడు అలా ఉన్నాడు, మా ఫ్రెండ్ పిల్ల చూడు ఇలా ఉంది అని అనటం వల్ల ఉపయోగం లేదు. మీరు వాడికి ఆ అవేర్నెస్ ఇవ్వటం, వారి టీచర్స్తో మాట్లాడటం, అలాగే మీ బంధువుల్లో కూడా ఎవరైనా ఆ రంగాల్లో ఉన్నప్పుడు వాళ్ళతో కూర్చుని మాట్లాడటం. కొంత ఇక్కడ వచ్చిన ఒక చెడ్డ చాలా అసహ్యమైన విషయం ఏంటంటే పక్క వాళ్ళని ఎవరిని రానివ్వరు, ఎవరికి ఆ విషయం చెప్పరు. ఇది పెద్ద దుర్మార్గమైన ఆలోచన మన భారతదేశంలోనే ఉంది. ఎవడైనా వస్తాడండి అంటే ఆ రంగ చాలా కష్టం అండి, చాలా. ఆడెవడో ఆస్ట్రేలియా ఉన్నాడు, అరే ఏమన్నా చూడరా బాబు అక్కడ ఏదైనా చేసుకుంటా అంటే చాలా కష్టంగా ఉందన్నయ్య నాకే అంటాడు. ఏదైనా జాబ్ చూడరా బెంగళూరులో ఏమైనా, చెన్నైలో ఏదైనా, వాడు పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తుంటాడు, కనీసం ఈ మన సీవీ కూడా ఫార్వర్డ్ చేయలేడు, అంత దుస్థితిలో ఉంటాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రతి కుటుంబాల్లోనూ ప్రతి అందరి బంధువుల్లోనూ ఉంటారు, చెప్పరు. సరే టీచర్లని వాళ్ళని అడగండి, అలాగే మీ వ్యక్తిగతంగా ఉన్న జ్యోతిష్యుల్ని అడగండి ఏ రంగంలో వెళ్తే బాగుంటారు అని. అలాగే పిల్లాడి ఇంట్రెస్ట్ని పిల్ల ఇంట్రెస్ట్ని మీరు కన్సిడర్ చేసి వాళ్ళని పంపించండి. మీకు చెప్పేవాళ్ళు మంచివాళ్ళు మీ బంధువుల్లో స్నేహితుల్లో ఉంటే వాళ్ళని అడిగి ఆ రంగాల వైపు వారిని పంపించండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగపరంగా ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.